నా మనస్సు సిద్ధంగా ఉంది ప్రభు. ఒకవేళ సహోదరులారా, సహోదరులారా, ఈరోజు మీరు ఈ వాక్యాన్ని విని, ఈ వాక్యం విన్న తర్వాత అవును కదా, నేను ఇంకా సిద్ధపాటులో లేదు కదా అని మీకు అనిపిస్తే, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు. ఈ రాత్రి నీ మనస్సు ప్రభు వైపు తిరుగునుగాక. నీ శరీరము ద్వారా నీవు దేవుణ్ణి మహిమపరచు. నీ శరీరము దేవుని ఆలయము. నీ హృదయములో ఉన్న ప్రభుణ్ణి ఎప్పుడూ ఘనపరచు. ఏ ఆత్మ యేసుక్రీస్తును మరణము నుండి లేపిందో అదే ఆత్మ మీలో కూడా ఉంది, మీలో కూడా నివసిస్తుంది. నేను ఒకవేళ మరణించినా నేను మరలా తిరిగి లేచేదను, ప్రభు సన్నిధి నేను చేరుకుంటాను అనే ఒక దృఢ నిశ్చయము కలిగి ఉండాలండి. ఇప్పుడే మీ శరీరము ద్వారా మీరు ఏమైనా తప్పు చేసి ఉంటే, ఇప్పుడు ఆ పాప సాక్ష్యం చెప్పింది కదండి, ఆ చిన్న పాప సాక్ష్యం చెప్పింది కదా, నేను ఒక తప్పు చేశాను అని. ఆ తప్పుని దేవుని సన్నిధానంలో ఒప్పుకున్నది. నేను తప్పు చేశాను నాయనా అని తర్వాత వాళ్ళ నాన్న దగ్గర ఒప్పుకున్నది, అమ్మ దగ్గర ఒప్పుకున్నది, పాప క్షమించబడ్డది. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందండి. అందుకు ఈ రాత్రి ఇక్కడ ఎవరైనా నేను తప్పు చేశాను ప్రభువా అని క్షమాపణ అడిగితే నిన్ను క్షమించే దేవుడు సకల అనీతి నుండి నిన్ను విడిపించి ఆయన స్వరక్తము ద్వారా నిన్ను కడిగి మరలా నిన్ను శుద్ధి చేయగలడు. ఇప్పుడే ఆత్మ ప్రాణ శరీరాన్ని ప్రభు అయిన యేసుకు అప్పగిద్దామా?
నా జీవితము నీకు అంకితం ప్రభు అని, నీ కొరకే జీవిస్తాను ప్రభువా, నీ రాకడ కొరకు ఎదురు చూస్తాను ప్రభు, నీతోనే నేను ఉండాలని నేను ఆశిస్తున్నాను ప్రభువా. శాశ్వతపరమైన పరలోకములో నేను నీతో మహిమ శరీరము ధరించుకొని నీతో ఉండాలి అని ఆశ ప్రభు, నేను సిద్ధంగా ఉన్నాను అనే వాళ్ళందరూ రెండు చేతులు పైకెత్తండి. రెండు చేతులు పైకెత్తి నేను చెప్పిన ప్రకారంగా దయచేసి మీరు చెప్పండి ప్రియులారా. యేసయ్యా, నా ఆత్మ, ప్రాణ, శరీరము నీ కొరకు ఈ రాత్రి సిద్ధపరచుకుంటున్నాను.
ప్రాణం, శరీరము నీ కొరకు ఈ రాత్రి సిద్ధపరచుకొంచున్నాను.
నా శరీరము ద్వారా నీకు మహిమ కలుగునుగాక.
నా శరీరము ద్వారా నీకు మహిమ కలుగునుగాక.
ఈ రాత్రి నా మొత్త శరీరాన్ని నీ ఆలయముగా మార్చు.
ఈ రాత్రి నా మొత్తం శరీరాన్ని నీ ఆలయముగా మార్చు.
పరిశుద్ధాత్మ దేవుడా, నాలో నివసించి
పరిశుద్ధాత్మ దేవుడా, నాలో నివసించి నన్ను
నన్ను మృతుల నుండి తిరిగి
మృతుల నుండి తిరిగి
లేచే అవకాశము దయచేయి ప్రభు.
లేచే అవకాశము దయచేయి ప్రభు.
నిన్ను ఎదుర్కొనే భాగ్యము నాకు దయచేయి ప్రభు.
నిన్ను ఎదుర్కొనే మార్గము నాకు దయచేయి ప్రభు.
నీ రాకడ దినము వరకు నీ కొరకు సిద్ధంగా ఉంటాను ప్రభువా.
నీ రాకడ దినము వరకు నీ కొరకు సిద్ధముగా ఉంటాను ప్రభు.
నన్ను దీవించు, నడిపించు, నీకే మహిమ.
నన్ను దీవించు, నడిపించు, నీకే మహిమ.
యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. లేదండి, కానీ ఎవరెవరు ఇక్కడ ఈ రాత్రి సిద్ధపడి ఉన్నారో పరలోకములో మనం అందరము చూసుకుందాం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వందిస్తున్నాం. Thank you very much for your coming, pastor. We are so blessed. We love you. మరి నిజంగా చాలా బిజీగా ఉంటారు, అయినప్పటికీ అడగగానే ఒప్పుకొని మన మధ్యకు వచ్చారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. మరి అలాగే ఇంకా 3 రోజులు, still 3 days we have a special meeting here itself. ఇదే స్థలంలో ఇంకా 3 రోజులు మనతో ఉండడానికి మలేషియా వచ్చినట్టు అయ్యగారికి మా హృదయపూర్వక వందనాలు. Thank you very much for this 2 days. You encourage our youth. మరి 75 సంవత్సరాలైనా నాకు అనిపిస్తుంది ఎంత గట్టి. నాకు తెలిసి అరిసే వాళ్ళలో మా పీటరే గట్టిగా అరుస్తారు అనుకుంటే, ఇది ఇంకా పీటర్ కన్నా గట్టిగా అరుస్తుంది. నేను అనుకుంటా తెల్లోళ్ళు గట్టిగా అరసర్లే అనుకుంటాను, తెల్లోళ్ళు కూడా దండిగా అరుస్తారు. ఆయన పొద్దున్న చూసినారా అరుస్తుంటే చెమటలు కారిపోతూ ఉన్నాయి, ముఖము ఎర్రగా అయిపోతూ ఉండాలి. మీకేం తెలుసా అది? మీరు నవ్వుతున్నారు. ఆయనకున్న రోషం, దేవుని పట్ల ఉన్నటువంటి ఆసక్తి, మీ పట్ల ఉన్నటువంటి భారం. ఆయన అరుస్తుంటే ఒక బాధ్యత, ఇది నాది, ఇది నా కర్తవ్యము. చూసారా, ఆ వయసులో కూడా నిన్న పాస్టర్ గారు అంటున్నారు, ఆయనకి ఇంకా చాలా ఒక బాధ్యత కలిగి ఈ వయసులో కూడా చూడండి. నిజం. మరి మీ వయస్సు, మరి అయ్యగారు ఒక మాట చెప్పిరి, నాకు ఆ మాట బాగా నచ్చింది. 10 మంది విశ్వాసులే అంట, ఎత్తబడినది ఎంతమంది? మీరు 5 మంది అంటారు, నేను 5 మంది అన్ను, ఒక్కరే. ఎందుకంటే అది ఒక సంఘమే. అది అంతమంది ఆ 5 కలిస్తే ఒక సంఘమే. ఆ సంఘమే సార్వత్రిక సంఘం, యేసుక్రీస్తు రక్తంలో కొనబడి కడగబడిన ఆ సంఘం, అది గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి ఎత్తబడే సంఘం. మరి ఆడ మీరు ఉంటే మీరు ధన్యులు, ఉండకపోతే ఆ 5 మందిలాగా, ఆ 5 మందిని ఇప్పుడు ఒక్కరే అంటాను, విడవబడిన గుంపది. మరి ఆ విడవబడిన గుంపులో ఉంటే నీకు చాలా బాధ, కన్నీరు, రోదన. మనం ఎప్పుడు పాడతాం కదా, తల్లి ఏమి చెట్టుకొకరై పుట్టకొకరై అనాథులై ఏడ్చే ఆ రోజు రక్షించే, ఇంకప్పుడు ఎవరు నాదుడు ఉండడు రక్షించేకి, చెప్పేకి పాస్టర్లు ఉండరు. అయ్యగారు ఒక మాట అండ్రి, నేను మళ్ళా వస్తానో లేదో తెలియదు కానీ అది కలుసుకుంటాను నమ్మకం ఉంది. అది ఎవరికి ఉంటుంది అంటే అందరికి ఉండదు. క్రీస్తునందు నమ్మిక ఉంచి, అదిగే పౌలు అంటాడు, నిరీక్షణ లేని వారి వలె మీరు ఏడవక, నిరీక్షణ లేని వారి వలె మీరు ఏడవక. మనం అక్కడ కలుసుకుంటామన్నా నమ్మకం, నిరీక్షణ ఉంటేనే ఎత్తబడతాం. నిజంగా అలాంటి నిరీక్షణ దేవుడు మీకు మీ కుటుంబాలకు కలుగజేసి కాపాడిన కాక. మరి అలాగే పాస్టర్ రాజు, మరి మా యవ్వన బిడ్డలు, మరి బేతని సంఘ విశ్వాసులు అందరూ 2 రోజులు మంచి వంట వండారు, మంచి పాటలు పాడారు, ఆనందపరిచారు. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించిన గాక. మరి నిజంగా చెప్పాలంటే ఇది దెబోరా అంటే ప్రీతమ్మకు వచ్చినటువంటి భారం ఆమె అందరితో పంచుకొని, నాగరాజన్నతో వాళ్ళ అమ్మతో, నాతో తక్కువ వాళ్ళు వాళ్ళ మాట్లాడుకుంటారు ఈ కూడికను. ఎందుకంటే ప్రీతి ఒక మాట చెప్పింది, డాడీ చాలామంది యవనస్తులు పాడైపోతున్నారు. ఎంతమందికి తెలుసు క్రాక్? ఏం క్రాక్? Charles crack. చూడండి, యవనస్తుడు, అమెరికన్, చంపారా, చనిపోయాడా? ఎందుకు చంపారు చెప్పండి? సువార్త ప్రకటిస్తుంటే హతసాక్షిగా మారాడు. ఆయన ఎప్పుడైతే చనిపోయాడో, ఎప్పుడైతే ఆయన చంపేశారో, ప్రపంచంలో అనేక స్థలాల యవనస్తులు తిరిగి వస్తున్నారు. నేను మొన్న నిన్న చూశాను ఒక చిన్న ఆర్టికల్, అమెరికాలో 60% యవనస్తులు దేవుడి వైపు వస్తున్నారట. ఒకప్పుడు 10%, గట్టిగా గట్టిగా, ఒకప్పుడంట అమెరికాలో కేవలం 10%, 100కి 10% మంది పిల్లలు మాత్రమే దేవుడి దగ్గరకు వచ్చేవాళ్ళంట. అది ఇప్పుడు ఈ టైంలో 60% మెజారిటీ. అది రేపు 100కి 100% యవనస్తులు అమెరికాను కనుక దేవుని వైపు తిప్పారనుకోండి, అది నిజంగా చెప్పాలంటే దేవుని రాకడలో జరిగే కార్యం. ఎందుకంటే అనేకులు, యెషయా గ్రంథం యెషయా గ్రంథం 2వ అధ్యాయంలో మాట ఉంటుంది, అంత్య దినములలో నేను అనేకులను పిలుస్తాను. మరి అనేకులు గుంపులు గుంపులుగా యెహోవా మందిర పర్వతమునకు ఎక్కి వెళ్ళుదము రండి అని చెప్తారంట. మరి అలాగే యెహెజ్కేలు అంటాడు, అంత్య దినాల్లో అన్యులు, ఎవరు చెప్పండి? అన్యులు. మీకు తెలుసో తెలియదో, నేను చూసాను కొంతమంది బయట ఈ నల్ల బట్టలు వేసుకుంటారు, అయ్యప్ప లెక్క ఒక ఆయన ఉన్నాడు, మరి ఇంకొక ఆయన ఉన్నాడు, మరి ఆయన లోపలికి వచ్చాడు, లాస్ట్ ఆయన లోపలికి వచ్చాడు, ఆ వాకిలి దగ్గర నిల్చున్నాడు. మరి ఆయన ఎవరో నాకు తెలియదు, ప్రకాశంలో బంధువు ఎవరో, ఆయన ఆడున్నాడు ఫస్ట్, మెల్లగా ఆడికి వచ్చినాడు, మళ్ళీ ఆడికి వచ్చినాడు. వీటికి వచ్చినాడు రేపు నీళ్ళకి మునుగడా? మునుగుతాడు ఖచ్చితంగా. అయితే ముంచేది తేల్చేది నీ చేతిలో ఉంది. ఆయన ఎవరు ఫ్రెండ్ నాకు తెలియదు, కానీ వచ్చిన వ్యక్తిని నిలబెట్టేది నీ చేతిలో ఉంది, పడగొట్టేది నీ చేతిలో ఉంది, నిలబెట్టేది నీ చేతిలో ఉంది. తెలుసా, జీవ మరణములు నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు వినేది, నువ్వు చేసేది చూసి వారు నిలబడతారు. లేకుంటే వాళ్ళు, ఒక సినిమా పాట ఉంది తెలుసా, టాటా వీడుకోలు గుడ్ బై ఇంకా సెలవు అని పోయేస్తారు వాళ్ళు. అలా కాకుండా వారు రావాలి, దేవుళ్ళు నిలబడాలి. మీ దేవుడే నా దేవుడు, నా దేవుడే మీ దేవుడు అని చెప్పాలి. అప్పుడు నిజముగా బెత్లెహేం ఒక ఆశీర్వాదాలు. రూతు ఎలాగైతే యవ్వన బిడ్డ రూతు ఎలాగైతే అత్తకు లోబడి దేవునికి లోబడి అనేకులను దేవుని వైపు తిప్పి ఈరోజు యేసు ప్రభు వంశావళిలో ఉన్నటువంటి ఒక అన్యురాల్లో ఆమె ఒక ఆమె. బైబిల్ ఇద్దరు అన్యులు, అది ఈమె అన్యురాలు, విధవ, విడవబడింది, తోసివేయబడింది. అయితే ఆమె దేవునికి తన హృదయాన్ని ఇచ్చి యవ్వన కాలంలో అత్త దేవుని చూసింది. నేను ఒకసారి ఎప్పుడు చెప్తాను అత్తలకి, ప్రతి అత్త మీ కోడలికి నువ్వు మాదిరి.
నీ కోడలు నిన్ను చూడాలంటే, నీ కోడలు నీకు బువ్వ పెట్టాలంటే, నీ కోడలు నీకు స్నానం చేయించాలంటే, నీ కోడలు నువ్వు చెప్పినట్టు వినాలంటే నువ్వు నీ కోడలికి మాదిరిగా ఉండాలి. అలా కాకుండా నీవు భర్త పేరు ఏం పేరు తెలుసా? భర్త పేరు దేవుడే నా రాజు అని పెట్టుకుంది అత్త. ఏడిపోయింది అత్త? హలో, రూతు వాళ్ళ అత్త ఏడిపోయింది బెత్లెహేము విడిచిపెట్టి. మోయాబు అంటే శపితమైన దానికి వెళ్ళింది. అన్నీ పోగొట్టుకుంది, భర్తను పోగొట్టుకుంది, కొడుకుల్ని పోగొట్టుకుంది, ఇంకొక కోడలు ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. కొద్ది కాలమే, బైబిల్ అన్నమాట, కొద్ది కాలమే, కొద్ది కాలం అంతా పోగొట్టుకుందంట. అత్తలు జాగ్రత్త, కోడలిని నిందించొద్దండి, అత్తలు జాగ్రత్త. మీ మాట అలాగే కోడలు కూడా ఓర్ఫలాగా ముద్దు పెట్టిపోవద్దండి, మీ అత్త దగ్గరే ఉండండి, అత్త నడవడిక చూడండి, అత్త ప్రార్థించే దేవుని ప్రార్థన మీరు నేర్చుకోండి, మీరు దీవించబడతారు. అలాగే పిల్లలు, యవనస్తులు చాలామంది, నేను మీకు ఒక మాట చెప్తున్నాను, మీ తల్లిదండ్రులు సన్మానించండి, మీరు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. నేను అనుకుంటాను మా యొక్క ఆయుష్, నేను స్పెషల్గా చెప్తాను, నా ఆయుష్ ఇప్పుడు 61 సంవత్సరం అయిపోతుంది. సింపుల్ కారణం ఏం తెలుసా? నేను మా అమ్మ నాన్ని అంటే రక్షించబడ్డ తర్వాత, రక్షణ ముందు నాకు తెలుసు నా జీవితం ఏమని, మీకు కూడా తెలుసు చాలామందికి. నేను ఎప్పుడైతే రక్షించబడ్డానో మా అమ్మ నాన్న నేను ఒక్క రోజు కూడా నిందించలేదు, ఏడిపించలేదు, బాధపరచలేదు. అందుకనే మొన్న నాకు వచ్చినటువంటి సమస్య నుండి దేవుడు తప్పించి మరలా నాకు ఆయుష్ను పొడిగించాడు. హల్లెలూయా. మరి చివరిగా ప్రార్థన చేసుకుందాం, ప్రతి ఒక్కరు మూసుకుందాం. చివరిగా మన మధ్యలో అయ్యగారు, బిషప్ అయ్యగారు ఉన్నారు, ప్రేయర్ చేసి ఆశీర్వదిస్తారు. Closing prayer.
Heavenly Father, we thank you for your lovely presence with us. Tonight we have come to worship you, and you have blessed us with your word. We pray, dear Father, you will help each one of us to be practitioners of the Word of God. And we thank you, dear Lord, as we live tonight, that you will bless each and every one of us, and that you will prosper us in our spirit, our soul, and our body. Lord, we just want to thank you, and may the love of God the Father, and may the communion of the Holy Spirit, and the grace of the Lord Jesus Christ be with us all in Jesus' name. Amen. Amen. God bless you.
Adonai, Adonai Echad Shema Israel Adonai, Adonai. Amen.